నైట్కి మటన్ కర్రీ చేశానండి. చాలా బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి ప్లీజ్.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి డైలీ వ్లాగ్ అండి. ఈరోజు మా టిఫిన్ అయితే జంతికలండి, పిండి జంతికలు ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే పిండి, బియ్యం పిండి ఉంటుంది కదండి, బియ్యం పిండి అయితే ఉక్కబెట్టేసాము. ఇప్పుడైతే జంతికలు వేసుకుంటాను, చూపిస్తాను చూడండి. బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి పిండి జంతికలు. ఎలా వండాలంటే చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో చూడేసేయండి, చూపిస్తాను చూసేయండి.
పిండి జంతికలు అయితే వేసేసుకుందామండి. ఇలాగైతే పిండి ఉక్కబెట్టేసానండి. ఉక్కబెట్టేసిన తర్వాత పిండి మొత్తం కలిపేసుకుని ఇలాగ జంతికలు కొడుకు ఉంటుంది కదండి, జంతికలు కొడుకు తీసుకుని వేసుకోవాలండి, చాలా బాగా వస్తాయి. బియ్యం పిండి అండి, బియ్యం పిండితో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొబ్బరికాయ తిరుమిడి బెల్లము రెండు కలిపి ఇలా జంతికలు వేసేసాక ఉడికిపోతాయి కదండి, అప్పుడు తీసేసి మొత్తం అవి కలిపి పెట్టి వండుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా అదిరిపోద్ది. పిట్టి టైపే కానీ పిట్టి అయితే నాకు కలిపేసి పెడతారు, ఇవి అయితే జంతికల కింద వేస్తారండి. చాలా టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు వండుకోకపోతే తెలియకపోతే తెలియని వాళ్ళు వండుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్గా. ఒకసారి అయితే ట్రై చేయండి. మేమైతే టిఫిన్కి అయితే రోజు ఇడ్లీలు చపాతీ ఇవన్నీ ఏం తింటామండి, రొట్టు ఇడ్లీలు అని చెప్పుకుని ఇలా ఒకసారి ట్రై చేయండి. మేము బయటిది టిఫిన్ అయితే తినము, ఇంట్లోనే చేసుకుంటాము డైలీ కూడా. రోజు ఇలాగే ఇడ్లీలు రొట్టు ఇలాగే ఏదో ఒకటి. ఈరోజు అయితే జంతికలు, పిండి జంతికలు రోజు అయితే తిన్నా కూడా బోర్ కొడుతుంది కదండి, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది పొద్దున్న. అందుకే ఇలాగైతే పిండి జంతికలు వండుకుంటున్నామండి. ఒక రేకు అయితే వేస్తాను, తర్వాత రేకు వేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో కూడా ఫుల్గా చూడండి, కొద్దిగా చూసి ఆఫ్ చేయకండి, ఫుల్గా చూసి లైక్ కొట్టండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే.
అయితే వేసామండి జంతికలు, ఉడికాకైతే చూపిస్తాను మళ్ళీని. అయితే వండేసానండి, ఇంక ఇలా వచ్చినాయి. ఇప్పుడైతే తినేద్దాము. మా కూర అయితే వంకాయ బంగాళదుంప ఇగురండి, వండుతాను చూపిస్తాను చూసేయండి. అయితే వేస్తానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుందాము. బాగా మగ్గాక వంకాయలు అయితే మగ్గిస్తాను. ఉల్లిపాయలు అయితే మగ్గాయండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాము, అలాగే పసుపు కూడా కొద్దిగా పసుపు వేసుకుందాము.
కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందామండి. ఉప్పు కూడా వేసుకుందామండి కొద్దిగాని. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయండి. వంకాయ ముక్కలు వేసేసుకుందాం. అలాగే బంగాళదుంప కూడా వేసేసుకుందాం. ఈ బాగా మగ్గాలండి. మగ్గాకైతే మళ్ళీ చూపిస్తాను. బాగా మగ్గితే బాగుంటుంది. మళ్ళీ చూపిస్తాను. వంకాయ బంగాళదుంప బాగా మగ్గిపోయండి. ఇప్పుడైతే దీంట్లో కారం వేసేసుకుందాము. కొద్దిగా అయితే అల్లం పేస్ట్ వేసుకుందాము. కొంచెం కారమైన పట్టాక ముక్కలకి నీళ్ళు అయితే వేసేసుకుందామండి. నీళ్ళు అయితే వేసేసుకుందామండి ఇప్పుడు కూరలోని. అయితే ఉడికిపోయిందండి వంకాయ బంగాళదుంప కూర. చూడండి చాలా బాగా కనిపిస్తుంది. వీడియోకి ఒక లైక్ వేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే ఇంకొంతమందికి అయితే వెళ్తుంది. ప్లీజ్ లైక్ కొట్టండి. ఇంకోండి చాలా బాగా కనిపిస్తుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. తిన్నప్పుడు కూడా చూపిస్తాను. నైట్కి వచ్చేసి మటన్ కర్రీ అయితే చేశానండి. మా నాన్నగారు తెచ్చారు మటన్ కర్రీ, చాలా బాగుంటుంది. మటన్ కర్రీ వండాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసానండి. కుక్కర్లో వండుతున్నాను. కుక్కర్లో వండితే ముక్క అయితే మటన్ ముక్క అయితే బాగా ఉడుకుతుందండి. మామూలుగా దాకలో వండుకుంటాం కదండి, అలా కాకుండా కుక్కర్లో వండుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడైతే ఉల్లిపాయలు మగ్గించేస్తున్నాను. తర్వాత కరివేపాకు వేసాను, కొద్దిగా పసుపు వేసాను. నేను ప్రతి కూరలో కూడా పసుపు వేస్తానండి. పసుపు వేసుకోవడం బాగుంటుంది కూర.
పసుపు వేసాను. కొంచెంసేపు మగ్గనిచ్చాక అప్పుడైతే మటన్ వేసుకుందాము. బాగా మగ్గాలండి కూర. ఉల్లిపాయలు మగ్గితేనే బాగుంటుంది. అల్లం పేస్ట్ వేసాను. తర్వాత అయితేనే అల్లం పేస్ట్ వేయడం కూడా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు మగ్గులోనే ఉంటుందండి టేస్ట్ కూర. ఉల్లిపాయలు మగ్గకపోతే కూర పోయినట్టే. బాగా మగ్గించాలండి ఉల్లిపాయలు. ఇంకోండి అలా మగ్గిపోవాలి బాగానే. ఇంకా చాలా బాగా మగ్గిపోయినాయి చూడండి. తర్వాత అయితే మటన్ కర్రీ మటన్ వేసేసుకుందాము. మగ్గిపోయింది కదండి. ఇంకోండి మటన్ అయితే వేసేస్తున్నాను, వేసేసాను. ఇది కూడా బాగా మగ్గాలండి. కొంచెం బాగా మగ్గితే ముక్క కూడా బాగా మెత్తగా అవుతుంది. మటన్ కూడా బాగా మగ్గితేనే బాగుంటుంది. కారం వేసి కాకుండా ముందే మగ్గించుకోవాలండి మటను. తర్వాత కారం వేసుకోవాలి మగ్గిపోయాక. బాగా మగ్గితేనే ముక్క కూడా టేస్ట్గా ఉంటుంది. ఇంకోండి అలాగైతే మగ్గిపోయిందండి మటను. బాగా ముక్క కూడా చాలా మగ్గిపోయింది. తర్వాత ఇప్పుడైతే ఉప్పు వేసుకోవాలండి. ముందు వేయకూడదండి ఉల్లిపాయలతో మటన్ కర్రీలో. బాగా మటన్ మగ్గిపోయాక మధ్యలో వేసుకోవాలండి ఉప్పు. ఉప్పు వేసుకున్న తర్వాత కారం వేసుకున్నాను. ఇది కూడా బాగా కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసానండి మళ్ళీని. రెండు బాగా మగ్గిపోయాక ఇప్పుడైతే నీళ్ళు వేసుకుందాము. కొంచెంసేపు ఉంచాలండి మగ్గినంత వరకు ఉంచి తర్వాత అయితే వాటర్ వేసుకుందాము. మటన్లోకి వాటర్ ఎక్కువ పడుతుందండి. ముక్క అయితే ఉడకాలి కదండి బాగాని, నీళ్ళు ఎక్కువ పడుతుంది. ఇంకోండి ఇలాగైతే మగ్గిపోయింది. ఇప్పుడైతే నీళ్ళు వేసుకోవాలి. బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడైతే నీళ్ళు వేసేసుకుందాము. ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది మటన్ కర్రీ. నా స్టైల్లో ఇలా వండుకుంటామండి. అందరూ ఇలాగే వండుకోవాలని చెప్పట్లేదు, ఒకసారి ట్రై చేయండి. నీళ్ళు వేసేసుకున్నాక కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందామండి. విజిల్ ఒక 7-8 విజిల్ అయినా రావాలండి, బాగా ఉడకాలి కదా. కుక్కర్ అయితే అలా పెట్టేశానండి.
కూర అయితే ఉడిపోయిందండి. మటన్ కర్రీ చాలా బాగా కనిపిస్తుంది చూడండి. చాలా ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.